ఈ పోలీసు వాళ్ళు మా మధ్యలోనే జరుగుతూ ఉంది ఇబ్బందులన్నీ. ఇట్లా ఈ రకంగా ఆపితే ఎట్లా ఆపుతారు ఇట్లా? మీరు మీకు ఏదన్నా ఉంటే మీరు నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఎవరు? ఆడ మీ పోలీసులు ప్యాకాట్లు కోడి పందాలు ఆడిచ్చేసి ఆడ ఇప్పుడు జరిగింది రాత్రి బరి చేసి కేఎన్పల్లిలో బరి పెట్టినోడు గంజాయి వాళ్ళని తీసుకెళ్లి 40-50 మంది పికెట్ ఉన్న చోట, పోలీస్ పికెట్ ఉన్న చోట బీసీల మీద ఇళ్ల మీద దాడి చేశారు. పోలీస్ పికెట్ ఉంది. అసలు మీరంటే మాకు రక్షణ లేకుండా పోయింది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పోలీస్ అంటే మీరు షేమ్గా ఫీల్ అవ్వాలా? మీ డిపార్ట్మెంట్ అక్కడ పోస్ట్ ఉంది. మీ డిపార్ట్మెంట్ పోస్ట్ ఉన్నప్పుడు వీళ్ళందరూ వచ్చేసి చేశారంటే డిపార్ట్మెంట్ షేమ్గా ఫీల్ అవ్వాలా? ఏ మేము పోయేవాళ్ళు, బయటకు పోయేవాళ్ళు, జనాలకు పోయి ఫంక్షన్లకు పోయే వాళ్ళని వీళ్ళని ఆపుకుంటే కాదు సార్ పోలీసు. ఏంటి నోటీస్ ఇవ్వండి, నోటీసు లేదు. ఈ రకంగా ఆపేసి ఇళ్ల చుట్టూ తిరిగి ఈ రకంగా ఇది కరెక్ట్ కాదు కదా.
ఇస్తారండి సార్, నోటీస్ ఇస్తారండి సార్. ఏముంది, నోటీస్ ఇస్తారండి సార్, నోటీస్ ఇస్తాను, నోటీస్ ఇస్తాను.
ఎప్పుడు ఇస్తారు నోటీసు? ఎప్పుడు ఇస్తారు నోటీస్? నోటీస్ ఇవ్వకుండా ఏంటిది అసలు? నోటీస్ ఇవ్వకుండా ఏంటిది ఈ రకంగా అవమానకరంగా?
మీకు చెప్తున్నాం సార్, ముందుగానే చెప్తున్నాం సార్.
కాదు సార్, ముందు కాదు, రాత్రి నుంచి నేను గమనిస్తానే ఉన్నా. ఏంటి రాత్రి నుంచి? ఏ దొంగల కోసమా లేకపోతే టెర్రరిస్టుల కోసమా? చేసే తప్పులన్నీ డిపార్ట్మెంట్ దగ్గర పెట్టుకొని వాళ్ళ మీద ఇది చేస్తా, మీరు తప్పులు చేస్తా, వాళ్ళ ఊర్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి రక్షణ ఇవ్వండి, వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళండి మీకు చేతనైతే.
ఉన్నారు సార్ అక్కడ, మన సిబ్బంది అంతా ఉన్నారు, ఇబ్బంది ఏం లేకుండా
ఎక్కడికి తీసుకెళ్ళండి వాళ్ళ ఇంటిని. ఇంటిని దౌర్జన్యం చేసి పోలీసుల ముందు చేస్తే మీరు మమ్మల్ని కాదు ఆపేది, మీరు వాళ్ళని ఆపండి, వాళ్ళని తీసుకెళ్ళండి ఇంటికి.
ఉన్నారు సార్, ఇబ్బంది ఏం లేదు.
నోటీసు లేకుండా ఈ రకంగా కానీ బండి.
టచ్ చేయొద్దు.
ముందుగా జనాలు వస్తారు, మీరు ఇబ్బంది పడతారు.
టచ్ చేయొద్దు, తాకొద్దు, మీరు తాకొద్దు.
అలాగే సార్, అలాగే.
గేట్ పోనీయండి బయటికి. బయట నుండి లోపలికి వచ్చేవాళ్ళు ఉన్నారు.
కాదు, నోటీసులు ఇవ్వకుండా ఎట్లా ఆపుతారండి మిమ్మల్ని? వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తున్నారు మీరు.
సార్ లేవలేదని ఆపేవండి.
ఇది టచ్ చేయొద్దు,
రాజ్యాంగంలో ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్క పని చేసుకోవచ్చు.
బయటకు పోనివ్వండి నన్ను.
Sir sir.
ఎలా ఆపుతారు మీరు?
ఇది కరెక్ట్ కాదు, బయటకు పోనివ్వండి. ఇక అట్లా అనుకుంటే నేను చాలా చేయొచ్చు. టచ్ చేయొద్దు, టచ్ చేయొద్దు. పోలీసులే వాళ్ళని చంపేసేటట్టుగా ప్రోత్సహిస్తే మీ వ్యవస్థ మీద నా గౌరవం ఎక్కడి నుండి వస్తుంది? నోటీస్ ఇవ్వండి, చట్టపరంగా మీరు చేయాల్సింది చెప్పండి. హ్యాపీగా పోయి కూర్చుంటాం, మీకు అవసరం చేసాం, మీరు పలానా దుర్మార్గం చేశారు, మా వాళ్ళు చంపబోతుంటే మీరు అడ్డుపడుతున్నారని నోటీస్ ఇవ్వండి. మీరు రాకూడదు బయటికి నోటీస్ ఇవ్వండి, చంపండి. ఎట్లా మీరు చేస్తుంది అదే కదా. మరి అదే అంటేనేమో మా డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేశారని కేసు పెడతారు. ఆడ ఏం చేశారు? మీకు పికెటింగ్ ఉండగా ఆడ దాడి చేశారు, దొమ్మి చేశారు ఇళ్లలోకి పోయి.
సార్, డోర్ తీయండి, లేడీస్ ఆగారు పాపం వాళ్ళు. మన వల్ల మా.